చూడండి పైపులోకి నీళ్ళు వస్తున్నాయా? ఈ మూలలో ఉన్నారు ఉన్నారు వస్తున్నారు నీ వెనకాల. అదేటి ఎవరు చెల్లి బాబు
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను మీ చిన్నాని.
బాగున్నాను.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనతో పాటు రైతు గారు పార్వతి గారు ఉన్నారండి. ఈమె ఇక్కడ వివిధ రకాల అంతర పంటలు పండించడం జరుగుతుంది. ప్రస్తుతం బొప్పాయి పంట పండిస్తున్నారండి. ఆ పంటలోనే బంతి బంతి మొక్కలు బంతి మొక్కలతో పాటు పుచ్చకాయలు కూడా పండించడం జరుగుతుందండి. పుచ్చ పంట ఒకసారి ఎలాంటి పద్ధతుల ద్వారా ఇక్కడ పండిస్తున్నారనేది ఆమె మాటలు అడిగి తెలుసుకుందామండి. నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి పండించడం జరుగుతుందండి ఇవి?
మేము ఇది మూడో సంవత్సరం అండి. ఫస్ట్ బొబ్బస్ తోట వేసామండి. తర్వాత మళ్ళీ నెక్స్ట్ బొబ్బస్ తోటలో బంతి మొక్కలు పెట్టామండి. బంతి మొక్కలు పంట తీసామండి. అది అయిపోయాక ఆ మొక్క తీసాక మళ్ళీ పుచ్చపాదు పెట్టామండి.
ఆహా.
పుచ్చపాదు మళ్ళీ పంట వస్తుందండి.
ఆహా. మీరు ఫస్ట్ బొబ్బస్ పంట వేసిన తర్వాత నుంచి అవి అలా ఎదుగుతూ ఉండగానే వేరు వేరు పంటలు కూడా కింద పెడుతున్నారండి.
అవునండి. ఫస్ట్ బొబ్బస్ తోట వేసామండి. తర్వాత ఆ పంట ఆ మొక్క అలాగే ఎదుగుతుండగా మళ్ళీ బంతి మొక్క వేసామండి.
బంతి మొక్కలు వేసారండి.
బంతి మొక్క వేసాక అది అయిపోయిందండి ఆ సీజన్.
ఆహా.
ఆ సీజన్ అయిపోయాక మళ్ళీ పుచ్చ సీజన్ వచ్చిందండి. ఈ పుచ్చకాయల సీజన్ పెట్టామండి మళ్ళీ.
మళ్ళీ ఇప్పుడు పుచ్చకాయ పంట పండిస్తున్నారండి.
అవునండి.
ఆహాహా. ఫస్ట్ మీరు ఈ బొబ్బాస్ మొక్కలు అనేది ఎక్కడి నుంచి తీసుకోవడం జరిగిందండి?
ఎక్కడి నుంచి తెచ్చుకోవడం జరిగిందంటే ఈ బెంగళూరు నుంచి తీసుకొచ్చామండి మొక్కలు.
బెంగళూరు నుంచి తీసుకొచ్చారండి.
అవునండి.
ఇప్పుడు మొక్క వేసి ఎన్ని రోజులు అవుతుందండి?
మొక్క వేసి
తీస్తే తీశారు కానీ పేదోళ్ళు అని పెట్టండి.
ఎనిమిది నెలలు అవుతుందండి.
ఇప్పటికే సుమారు ఎనిమిది నెలలు అవుతుందండి.
ఇప్పటికి ఎనిమిది నెలలు అవుతుంది.
ఆహాహా. మీరు మొక్క వేసిన ఇది ఎలాంటి నేల అండి? ఎర్ర నేల అండి, ఇసుక నేల అండి.
ఇది ఇసుక నేలండి. ఇసుక నేలండి.
ఆహా. మొత్తం ఐదు ఎకరాలు వేసారండి.
ఇది ఐదు ఎకరాలండి. అవునండి.
ఆహా. ఓకే అండి. ఇక్కడ మీరు మొక్క వేసిన తర్వాత నుంచి పిండి వేయడం కానీ ఏమైనా మందు కొట్టడం కానీ ఏమైనా చేస్తారండి వీటికి?
అవునండి. మొక్క వేసిన స్టార్టింగ్లోంచి పిండి మందు కొట్టడం, వైరస్ రాకుండా మందులు కొట్టాలండి.
ఆహా. ఆహాహా.
దాన్ని బట్టి వైరస్ రాకుండా మనం మందు పిండి కొడితే వైరస్ దగ్గరికి రాదండి.
ఆహా. ఇప్పుడు ప్రస్తుతం కాయలు అనేవి అందుబాటులోకి వస్తున్నాయండి?
అవునండి. ఇంకొక ఇరవై తారీఖు కల్లా కాయ కోతాడతామండి.
కాస్తున్నాయండి? ఇరవై తారీఖు నుంచి కాయ కోయడం మొదలు పెడతారండి.
అవునండి.
ఆహా. ఇక్కడ ఈ కాయలు అనేది ఎక్కడ అమ్ముతారండి మీరు?
తోటలోకి వచ్చి కోసుకెళ్ళిపోవచ్చండి, లేకపోతే వైజాగ్ వెళ్ళొచ్చండి.
వైజాగ్ కూడా పంపిస్తుంటారండి.
పంపించవచ్చు.
ఆహా. దగ్గరలో అయినా మార్కెట్లో అయినా అమ్మడం ఉంటుందండి ఇంకా?
అమ్ముతామండి. ఇక్కడికన్నది కాయ కోసుకెళ్ళిపోవడానికి వస్తారండి.
ఆహాహా.
వస్తారు కాబట్టి మనకి ఎక్కడికి పెట్టుకెళ్ళి కంటే వీలైనంత మట్టు తోటలోనే అమ్మేస్తామండి కాయ.
ఆహా. ఇప్పుడు ప్రస్తుతం పుచ్చకాయలు అనేవి పండిస్తున్నారు కదండి.
అవునండి.
ఇవి ఇవి కోసారండి ఇప్పుడు?
ఇంకా కోత పట్టలేదండి, ఇదే ఫస్ట్.
ఇంకా కోత పట్టలేదు, ఇదే ఫస్ట్ అండి.
అవునండి.
ఆహాహా. ఓకే అండి. ఓకే, దీనికి నీరు గట్రా ఎప్పటికప్పుడు పెడుతూ ఉండాలండి.
అవునండి. డైలీ నీరు ఉండాలి.
ఇప్పుడు పైపుల ద్వారా పెడుతున్నారండి నీరు.
అవునండి.
ఆహాహా. ఓకే అండి, ఓకే అండి, thanks అండి.
ఇప్పుడు ఎవరు తీశారు? మమ్మల్ని తీశాడు.
మిమ్మల్ని అంటే అందులో లేవు.
మరి ఎవరున్నారా వర్క్లోను?
వీళ్ళకి అక్కడక్కడ కన్నాలు పడుస్తున్నారు ఎందుకండి?
తిండినాకండి.
ఆహా.
అందులో వేస్తారండి.
ఆ, పిండి ఇందులో వేస్తారు.
దానిలాగా అన్నీ.
చేను ఎండిపోతుంది, చేను ఎండిపోతుంది.